Hi friends, welcome to Shirishashekarvlogs. అందరికీ good morning, happy Rakshabandhan. Actually night నిన్న మార్నింగ్ వెళ్ళినాం కదా, ఈరోజు పొద్దు పొద్దుగాలనే బయలుదేరి వచ్చేసినాం. కానీ చలి అయితే బీభత్సంగా అంటే బీభత్సంగా పెడుతుంది. నిన్న అంతా వర్షం ఉండే, ఈరోజు మా ఎర్లీ మార్నింగ్ ఈమె చూడు నిద్రలోకి వెళ్ళి వేసుకొచ్చినాం. ఇగో ఈయన కనిపిస్తుండా? నేను ఎవరు గుర్తుపట్టేరా? ఈయన ఎవరి బాబు? క్రియాంశ బాబులు, క్రియాంశ బాబులు. సో ఇప్పుడైతే తూముగూడ దగ్గర ఉన్న తాజా దగ్గర అయితే ఆగినాం. ఇక్కడ ఒక చిన్న ఛాయ్ తాగేసి ఇక్కడ నుంచి బయలుదేరాం. కోటి నుంచి మేము ఎగ్జాక్ట్గా 4 o'clock బయలుదేరినాం. ఇక్కడికి వచ్చేసరికి 5 అవుతుంది. ఇంటికి పోయేసరికి ఇంకొక 40 minutes పడుతుంది ఇక్కడ నుంచి. సో ఒక చిన్న ఛాయ్, దాంతోపాటు ఇంకా మన పిల్లలే మన తాగుతుంటే తాపించి ఇక్కడ నుంచి తీసుకుపోవాలి. బండి మీద ప్రయాణం పిల్లలతో చాలా రిస్క్ అబ్బా, నిజంగా చాలా అంటే చాలా రిస్క్. పొద్దు పొద్దుగాలైతే స్టార్ట్ చేసేసారు, ఇంకా జనాలు ఎవ్వరు రాలేదు, మనం మాత్రమే వచ్చేసినాం. హలో ఓ బాబు, ఏం చేస్తున్నావు బాబు? ఈడ పోదామా?
ఒక చాయ్.
చదువుతావా? చాయ్ లేదంట, కాఫీ, ఓన్లీ కాఫీ ఒకటా? నాకో కాఫీ, నీకో కాఫీ, నాన్నగానికి భయ్యా మిల్కే, మిల్క్ దో, కాఫీ దో. వావ్, వేడి వేడి గరం గరం. ఏం నానా అర్థం కాలే, అర్థం కాలే నాని.
రెండు గ్లాసులు తీసుకొని రా,
2 గ్లాసులు కూడానా? ఎందుకు నా సలహా చేసుకుంటావా?
చల్లగా వేసి.
క్రియాంచే గమ్మతుండ్రా, క్రియాంచ చూస్తేనే నవ్వు వస్తుంది క్రియాంచ్కి.
ఇది ఎవరిది?
బిట్టుది అది, బిట్టుది, ఇదేమో మా చెల్లెది.
బిట్టుదిరా.
కానీ ఇది లేకపోతే చుక్కలు కనిపిస్తున్నాయి స్వప్న.
ఇదేమో తమ్ముడు, ఇదేమో తమ్ముంది, ఇదేమో మీ చెల్లెది.
మా తమ్ముడు మా చెల్లె,
పెద్ద పెద్ద అన్న తమ్ముడు.
నాకు పెద్ద చెల్లె పెద్ద తమ్ముడు ఉంటారు అన్నట్టు. ఇది చెల్లె, వరంగల్ వచ్చినప్పుడు చెల్లె కనిపించింది చూసిన, ఆ చెల్లె ఈ స్వెటర్, ఇదే మళ్ళీ తమ్ముడిది.
అమ్ముడు బిట్టు బిట్టు బిట్టు
గమ్మత్తున్నావురా నువ్వు అయితే. భయ్యా ఓకే, కాఫీ టైం లేక एक एक्स्ट्रा ग्लास देना, एक्स्ट्रा గ్లాస్.
खाने का है अभी अभी चाय ओनली, चाय कॉफी है।
తాగు స్వప్న,
కాలుతుంది.
కాలుతుంది జాగ్రత్త. ఓ నాన్న చాలురా, కాఫీ ఎక్కువ తాగొద్దు, చాలు.
ఎక్కువద్దు, చాలు.
పోసినాగా తాగు,
ఇంటికి పోయినాక పాలు తాగుదాం మళ్ళా.
ఇంటికి పోయినాక పాలు తాగు.
నేను పక్కన
40 minutesలో వెళ్ళిపోతాం.
ఆ చెట్లనంట ఫోటోనంట దింపు.
ఈ చెట్టుని ఫోటో దింపాలా మనం? కొత్తిల్లు కట్టుకున్నాక ఆ చెట్లు పెట్టుకుందాం పక్కన, సరేనా?
పెట్టుకున్నావా?
చెట్లు బాగున్నాయి, బాగున్నాయి. ఈ హైవే వచ్చేసి ఇటు కరీంనగర్, ఇటు సికింద్రాబాద్, సిద్దిపేట కరీంనగర్ హైవే ఇది. అయిపోయిందా నాని? అయిపోయిందా? పా పంపా. ఎన్నో యూఎస్లో ఉంటారు చూసినా, అట్లుంది పరిస్థితి.
మంచిగా ఉంది నాన్నగారికి అసలు.
ఆమెకు అట్లా ఉంది, ఈయన కూడా అట్లనే ఉంది, ఈ వెదర్ అట్లా ఉంది, పోయి పోయి కదా. అగో అటు చూడు, అడ పెట్టేసే ఉండందా.
బాయ్.
దానాడు యుద్ధానికి సిద్ధమైన వీరులారా చలో. ఈ చెట్టు లుకింగ్ మస్తు కనిపిస్తుంది కదా, ఈ చెట్టు మాత్రం షోకేజ్ చెట్టు బాగుంది ఇది. యాక్చువల్ ఎప్పుడైనా అలా తాగుతాం, అది బంద్ ఉంది ఈరోజు. బండి మీద నలుగురు ఇద్దరు పిల్లలు వేసుకొని పోవాలంటే నిజంగా చాలా అంటే చాలా రిస్క్. నయ్యం ఇంకా మేము ట్రాఫిక్ భయపడి అందుకనే తొందరగా వెళ్ళాం, పొద్దు పొద్దుగా వెళ్ళాం. నిన్న 11 గంటలకు బయలుదేరితే కోటికి వేసారు 2 అయింది. అందుకని చెప్పేసి నిన్నటి భయానికి ఈ రోజు తొందరగా వచ్చేసినాం. మళ్ళీ ట్రాఫిక్ అనేది మనకు తలగొద్దని. ఐస్ క్రీమా ఇంత పొద్దుగల?
సాయంత్రం పోదామా? సరే, సాయంత్రం పోదాము.
మళ్ళీ ఈవినింగ్.
మన సాయంత్రం పోదాం.
క్రియాంచి ఏమిరా
బూతులు అవి
బుయ్యి కట్టిండు, బుయ్యికి కట్టినాం రా బుయ్యికి.
బుయ్కి కట్టిరు బూతులు.
మరి నువ్వు వేసుకోమంటే వేసుకోలే, నిద్ర అలా వేడి ఊడిచిపోతున్నా తెలియదు. గుడ్డేలు చేసాం వేస్తారు చూసిన అట్లా ఉన్నవరా నువ్వు. దప్పమా. సో టైం వచ్చేసి 9:45 అవుతుంది. ఇంకొక చర్చ అయితే 10 అయిపోతుంది. ఆ 10 గంటలకి ఇలా లాగ్ తీయడం చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. సో మనం పూజకు తెచ్చినటువంటి ఫ్రూట్స్ మొత్తం చాలా వరకు ఖరాబ్ అయిపోయినాయి. ఎందుకంటే దాదాపు మనం 3 డేస్ ఇంట్లోనే లేము. ఫ్రూట్స్ అన్నీ ఆగమాగం అయిపోయినాయి, మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. అన్ని పడేస్తూ ఉంటే లాస్ట్కి మిగిలిన గిన్నె ఊరికి ఇంకొంచెం తీసుకో.
చూసుకుంటా.
నువ్వు ఇంటికాడ ఉన్నావు మంచిగా తినొచ్చు, కానీ
ఏ ఎప్పుడు తింటాను సార్?
రోజు తినాలి. అయిందా? ఓకేనా? రైట్. అట్లా యాపిల్స్ కూడా కత్తిని పెట్టేసి సరేనా? బనానాస్, యాపిల్స్. సప్న ఫోన్ వస్తుంది. Swapna, hi Swapna, good morning, how are you Swapna?
బాగున్నా బావా.
వామ్మో ఎంత బిజీ ఉంది అసలు, ఎంత busy. I Kriyansh, wow your dress is very nice Kriyansh. అక్క కూడా చాలా బాగుంది నాని. పోనీ నాని, ఆమె ఆయనకు అస్సలు ఇయ్యక. ఇక ఒకసారి స్పూన్ లోపడేసుకో, ఒకసారి తీసుకో. అట్లా అనొద్దమ్మా. అయ్యా ఒరే రే కష్టపడి తెచ్చిందిరా ఇది. దామా రానా ఒక్క బుక్, ఒక్క బుక్ అమ్మా, ఒక్క బుక్, ఒకటి బుక్ వేసుకో, ఒక బుక్ వేసుకో, వేసుకో వేసుకో వేసుకో. Good girl, good girl, good girl, very good girl, very good. ఇప్పుడు తమ్మిని కూడా పిలుచుకొద్దాం, తమ్మిని కూడా ఒకటి వేద్దాం. దా నాని క్రియాంష్, అరే Kriyansh, good morning, how you?
Hi, good morning. Fine.
ఎట్లుంది పరిస్థితి?
కొద్దిగా
కొద్దిగా అంటే
అది ఎటు చెప్పరాకున్నదన్న.
ఈ ప్రాబ్లం అని చెప్ప నీకు ఒక్క దగ్గర లేదు అది. ఇక్కడ షార్ట్, ఇక్కడ షార్ట్, ఇక్కడ అంతా తిరుగుతుంది.
సో ఫ్రెండ్స్, మా తమ్మునికి అది డిస్ట్ పెయిన్ అంటారు చూసినాం, అది వచ్చింది. చాలా ఘోరాది ఘోరంగా.
తెలియదు, గ్యాస్ట్రిక్ అది తెలియదు, తెలియదు.
మరి గ్యాస్ట్రిక్ అది ఉంది.
గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా, ప్రైవేట్ హాస్పిటల్ పోయినా, ఆ మషిన్ వాడినా, ఇవి వేయించిన, డాడీ రోజు దిష్టి చేస్తుండు, ఏం చేసినా సెట్ అవుతలేదు.
అయ్యో,
టైం పడుతుంది, it's take time.
ఏం పాట పాడుతున్నావు రా? ఇది ఒకటి తిను, తీసుకో. వద్దు అనొద్దమ్మా, తీసుకో. ఏ బంగారు పండు కదా, తీసుకో తీసుకో. అది తినట్టు శేఖర్ గారు.
Thank you.
చాలారా చాలారా. ఓ చిన్నతమ్మ వస్తున్నట్టుంది, ఇట్లా పట్టుకో, తినేసి రెండు ముక్కలు వేసుకో. అత్తమ్మా, అత్తమ్మ బాగున్నా? ఎంత చాలా దూరం వచ్చారు.
ఏం చేస్తున్నాను వచ్చిన.
అబ్బా
ఆయన కూడా అత్తమ్మ నాకు.
అమ్మమ్మ రా నీకు. రే నాకు అత్తమ్మ అయితే నీకు అత్తమ్మ అవుతా రా అమ్మమ్మ. ఎటు పోతుంది అత్తమ్మ ఇలా?
గశొత్త నాటే రమ్మన్నాడు.
నాట్లు అయిపోలే ఇంకా? ఇంకెన్ని రోజులు వేస్తారు అత్తమ్మ నాట్లు?
మస్తు రోజులు వస్తా కానీ నీ జ్వరం తక్కువైందా?
తగ్గిపోయింది.
తక్కువైందమ్మా.
ఏం తింటలేడు, ఏం తిన్నా మళ్ళీ వామిటింగ్ అవుతుంది. రాత్రి తిన్నట్టు రాత్రి వామిటింగ్ అయింది. ఎందుకు ఏమైనా పరిస్థితి ఇట్లా అవుతుంది. హలో
వస్తా, 10:30 వరకు వెళ్తా చెల్లి.
ఏ చెల్లి? ఓ షర్ట్. సో ఫ్రెండ్స్, ఈరోజు ఏడుకంటే మళ్ళీ ఇలా చెల్లె ఉంటుందా, ఇలా చెల్లె వాళ్ళ పాప బాబు కదా, వాళ్ళకు నాన్నగారితో రాఖీ కట్టియాలి.
ఆడికి మధ్యాహ్నం వరకు వస్తా.
మొన్న మిస్ అయిపోయింది. ఈరోజు Balaji Nagar.
మధ్యాహ్నం.
Okay, Balaji Nagar. Okay. So friends, ఈడ వాడొద్దన్నాం, అయినా వాడతారు.
సరే చేస్తా.
తీసి పడేసింది బెస్ట్ అది. ఓ బెండకాయ కర్రీ ఫ్రెండ్స్, బెండకాయ కర్రీ. రైస్ అయిపోయినట్టు నాకు తెలిసి. రైట్, రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. రాత్రి మా తమ్ముడు ఇట్లా కూర వండిర్రు. దాంతోపాటు కింద ఏముంది, పాలు క్రియాన్స్ తాగలేదు. ఇట్లా ఉంటుంది అన్నట్టు మనోళ్ళతోటి ఏది పరిపూర్ణంగా కానియరు.
జ్యోతి పోయిందా?
అత్తమ్మ ఇంట్లోకి వెళ్ళి ప్రసాదం తీసుకో.
జ్యోతి పోయిందా?
పోయింది, నిన్న మొన్ననే పోయింది ఆమె.
ఇది ప్రసాదమ్మా.
దేవుని ప్రసాదం చేతిలో పోసుకుంటావా? ఇంకొంచెం తీసుకో అయ్యా.
నాలుగు బుడ్డలు బుడ్డ
బుడ్డోళ్ళు బుక్తలేరు, వాళ్ళు తినమంటే కూడా తింటలేరు. ఇంకా అట్నా ఇంకొకసారి వేసుకున్నాను. నువ్వు బంగారు తల్లి కదా, కావునా కదా? తీసుకో తీసుకో తీసుకోమ్మా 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 తీసుకోమ్మా. అది వెరీ గుడ్. 2 టైమ్స్ వేసుకో సరేనా? ఇంకొంచెం ఇంకొంచెం.
అక్క కింద పెడుతున్నాడు కానీ ఆయన తింటలేడు, ముక్కు పెడతలేడు.
ఇక క్రియాన్స్ నీకు కూడా ఇవ్వచ్చు. అద్దేంద్ర అద్దు తింటలేడు ఫ్రెండ్స్ మా క్రియాన్స్.
అది వద్దా?
అసలు ఏమైందేమో, అసలు అన్నం తింటలేడు, తిన్నది కూడా వామిటింగ్ అయిపోతుంది. ఎంత పక్క అయింది చూడు. క్రియాన్స్ టీ షర్ట్ బాగుంది కదా, క్రియాన్స్ టీ షర్ట్ బాగుంటే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్.
ఏందిరా అది? ఇదేందిరా, ఏం తిన్నావురా నువ్వు? ఎంత ఏ కాదు ఇగో ఎంత తెల్ల తెల్ల అయితే నేను చర్మం మొత్తం. టీ షర్ట్ బాగుందిరా నీది కొత్తది. ఏంది జైజరా? జై జై ఇది జై జై నువ్వేం తీసుకున్నావు?
దా ఇచ్చిండా? ఆడ పెడితే తీసుకున్నాను, ఆడుంటే తీసుకొచ్చుకున్నావా? వద్దు ముట్టుకోకు, షర్టు కందా అంటున్నావు. షర్టు చూడు కుంకుమ వద్దు ఎట్లా అంటుంది. ఇగో కొత్త టీషర్ట్ రా. అమ్మ దురుతకరా అయ్యా, కొత్త డ్రెస్ రా. నీ రాకలేవురా ఒక్కడు. ఎందుకురా అచ్చి చేసినా మొత్తం? ఏమి ఇచ్చినావు? అక్క చేసేసిందా? ఏడ పెట్టింది అక్క? ఏడ పెట్టింది? మొత్తం తీసేసిందా అక్కకు? మరి అక్కకు మస్తుగానే కదా చేయి మొత్తం నుండి చూడు నాన్నగానికి. నాన్న తీసేవారా రాఖీలుగా? ఎందుకురా ఎన్ని రోజులు ఉంచుకుంటావు? కొన్ని డేసేనా? స్కూల్కి అట్లా పోతా, స్కూల్ ఆటోలో ఆడతారు తెలుసు కదా, తీసేసిపోవాలి. నువ్వు జడేసుకోపో తొందరగా. మమ్మీ వేసుకుంటుంది, నువ్వు వేసుకోపో. ఓ మెల్లరా అయ్యా, తీసే సామాన్ మొత్తం తీసి కింద పడేస్తారు. ఎందుకో ఏమాడు టైం పాస్ అనుకుంటా కదా. ఆగో తినేటి రా రే క్రియాన్స్, అట్లా చేయొద్దు కదా, చేయొద్దు నాన్న. ఆడపెట్టు ఆడపెట్టు. అరే బాలనుకో, అరే బాలనుకుంటున్నాడు. ఏడేసినవురా? ఫ్రిడ్జ్ కిందికి పోయిందిరా, ఫ్రిడ్జ్ కిందికి పోయిందిరా. తీసావా? తీపో తీపో నడు. షాతనా? షార్ట్ షార్ట్ రాదు, షార్ట్ రాదు. షార్ట్ వస్తుంది అంటున్నాడు. చూసినావా ఫ్రిడ్జ్? నేను తీయ, నువ్వే వాడేసినావుగా. తీనా ఆడు బాల్ అనుకుని ఆడుతుంది దాన్ని. తమ్మునికి ఇచ్చి ఆడబెట్టి నాన్న, తిన్నా తర్వాత మనం తిన్నావా? వద్దా? రైస్ అయిందా? తిన్నావా మరి? చలో రెడీ అయ్యిరా.
పోడు.
ఏ నువ్వురా, నువ్వు ఉంటావా పోతావా?
ఉండరా రే, నువ్వు వినే ఉండరా.
నువ్వు ఈయనే ఉండు సరేనా? నాన్న నువ్వురా, నువ్వు కూడా పోతావా?
బా బ్యాగ్ పెట్టాలి శేఖర్. ఈ రాఖీల పండుగ ఏముందో కానీ కట్టేటోళ్ళ కంటే ఎంబడి తిరుగుతారు చూసినావా?
వాళ్ళకి పని అవుతుంది మరి.
మా 3 రోజుల నుంచి ఆ బ్యాగును ముంగటేసుకోవాలి, వీళ్ళిద్దరిని వెనకేసుకోవాలి, తిరుగుతూనే ఉన్నాం తిరుగుతూనే ఉన్నాం.
మరి ఎవరైనా అదే పని కానా?
ఈరోజు తోటని అయిపోతుందా అమ్మ?
ఈరోజు లాస్ట్ అయిపోయింది.
లాస్ట్ అట బాగా ఎతికిచ్చారు నిజంగా.
కానీ నిజానికి రాఖీ పండుగ 2-3 రోజులు ఉండాలి.
అసలు నిన్న మనకు అది లేకపోయి ఉంటే నిన్న అన్ని కంప్లీట్ చేసుకొని ఈరోజు మార్నింగ్ వచ్చేసేటోళ్ళం.
3 రోజులు తిరగాల్సి వస్తుంది.
తప్పదు కదా మరి, సంవత్సరానికి ఒక్క రోజు.
ప్యాంపర్స్ వేసేసినాం రైట్. ఇవి తీసుకోము మా చెల్లెది ఇది
తీసుకో. ఇప్పుడు మనకు అవసరం లేదు కానీ ఈడ పిల్లలు వాళ్ళని వేసుకుంటారు కదా.
ఇప్పుడు అడిగి అమ్మ ఇంటికాడ వేసేది
ఆన్ చేస్తావా?
చెల్లెది తమ్ముందా? ఆడేసేసి ఆడించాల్సి తీసుకుపోతారు.
అమ్మ ఇంటికాడ వేసేసి ఆడికి వచ్చినప్పుడు తీసుకుంటారు. ఏ క్రియాంశి కాటరా
నీ రాకే పో, స్వెటర్ వేసుకోపో, స్వెటర్ వేసుకోపో.
ఆ స్వెటర్ పిల్లలే స్వెటర్లు పెట్టుకోపోదామా?
ఏమొద్దు స్వప్న, తడిస్తే ఒక్కరు దడుస్తుంది
ఇవి మంచిగా ఉన్నాయి. ఏ ఈరోజు పడదానే వర్షం, కానీ మస్తు ఉన్నాయి ఇవి.
పడంటావు.
సైకి సలే వర్షం వర్షంకే జబ్బర సరే పిల్లలకు.
దీనికి మంచి ఇష్టమవుతుంది. ఇది వేసుకోమనగానే వేసుకుంటుండు, అసలు వేసుకోడు కదా మాక్సిమం.
ఆయనకు నచ్చితే తీసి పెట్టాడు కానాడు.
ఎప్పుడెప్పుడు నిన్ను చూడాలని
అరే క్రియాజ్ కుల్ల పెట్టుకో, కుల్ల. అక్క కూడా పెట్టుకుంటుంది.
అక్క పెట్టుకుంటే నేను పెట్టుకుంటా, అక్క
అయ్యో ప్యాంపర్స్ చేసుకో.
కుల్ల పెట్టుకోరా.
పెట్టుకుంటే నేను పెట్టుకుంటా.
అయ్యో రాకిని చూడు ఎట్లా
వాడు తీసేసిన ఒక్క రాయి కూడా ఉంచుకోలేవాడు.
అయ్యో అయ్యో.
నువ్వు కూడా తీసేసినావా?
అది పెద్దగా అయిందిరా.
నేను నిన్న తీసేసిన మొత్తం. అది తినేటప్పుడు అంటే పడుకున్నాక కూడా రాసుకోపోతుంది.
ఏ ఇదంతా గులగుల పెడుతుంది, అందుకని తీసేసిన.
టైట్ అయినా ఒకటి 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 ఒక్కొక్క రకంగా ఉంది కానీ అది.
అవును.
అందుకనే రాత్రి డాడీ ఇప్పేసి మొత్తం నా అన్ని.
ఆహా, ఓకే ఓకే. ఈ డ్రెస్ బాగుంది కదా, నాకు ఇంకే
డాడీ దగ్గర పో.
బాగుంది అందుకే.
పెట్టాలా నన్ను?
ఇక్కడ పైకి ఉంది.
రాత్రి రాసిన తడవాలా మీరు?
పోయేటప్పుడు తడుచుకుంటూ పోయినాం, పోయేటప్పుడు తడుచుకుంటూ పోయినాం. ఒక మేడ్చల్ దా అంటే ఇదే అల్లెబచ్చారు దాకా పోయినాం, వర్షం తగ్గిపోయింది.
ఆహా.
అంటే మరీ అంత ఎక్కువ కూడా రాదు.
రాలే.
అసలు పోయేటప్పుడు ఎక్కువ పడలే కానీ.
మీరు పోయినాక ఇటు పడ్డది, అందుకనే ఫోన్ చేసిండు డాడీ.
అవునా?
తడిసిరా లేదానా?
మాకు అసలు అంత జోరు
ఏ తాగలే.
ఇటు పడ్డది, మీరు పోయినాక పడ్డది.
అని ఏడలేదు.
ఇక్కడ తుప్పుడు తుప్పుడు ఉండే కదా, మీరు పోయినాక వర్షం స్టార్ట్ అయింది. మరి తడిసిరా లేదో అనుకున్నా.
నాకు ఖర్చు స్వప్న మొన్న ఖర్చు పెడబోయిందేమో.
ఆడుంటుంది చూడు లోపల
ఏ కట్ చెప్పు.
అదే మీ అత్తమ్మలు ఇటు పోయినప్పుడు ఆనే పడేసి వచ్చినది.
మెత్తది.
ఎప్పుడెప్పుడు నిన్ను చూడాలని ప్రోమో వచ్చింది.
ఇంట్లో ఎంత ఉంది చూడన్నా, డిమ్ము ఉంది ఇంట్లో.
కామా
అంగడి ఒక షార్ట్ ఇవ్వ, ఇంకా కొత్త షార్ట్.
అంగడి కాదు, వెళ్తుర్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఈ ప్యాంట్ వేసుకోరా.
ఏదో ఒకటి వేసుకుంటుంది అడుగురి.
పాయింట్ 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 అయితే పాయింట్.
చెప్పప్పాజే, ఏం చేస్తున్నావే? ఖాళీనా? అప్పుడు రెండు పూటలు పోయేటాను మంచిగా టైం పాస్ అవుతుండే.
కాదు, మీరు అవి తీసుకొస్తారా?
ఇంకేది?
పైపు
పోతాం.
పైపు షాప్ బంద్ ఉందట అది.
ఏ రమ్మన్నాడు, ఇప్పుడు పోదాం
ఎవరు? మామ రమ్మన్నాడా?
పైపు పైపు సామాన్ మీరు ఎప్పుడే ఉంది, అలా పైపు తెచ్చలేదు.
ఆడ బంద్ ఉందట కానీ ఏ <laughs> అవుతుంది, దాని టైం పడుతుంది కానీ ఆయన ఏదైనా కానీ.
అనుడే ఉన్నది, తెచ్చుండేది. అందుకే పోదాం అంటున్నా ఇప్పుడు.
మరి ఆ కంపెనీ ఆడ కంపెనీ బంద్ అంట, మరి
ఏ కంపెనీ బంద్ అయింది, ఈడ ఉన్నదట.
రేట్ ఎక్కువ ఉన్నట్టుగా.
అయ్యో, రేట్ ఎక్కువైనా తక్కువైనా తేయాలి.
మరి రేటుతోనే వచ్చింది బాధ.
బాబాయ్, నా ఫేవరెట్ కచ్చిప్, నా ఫేవరెట్ కచ్చిప్
ఏందిరా, ఎందుకురా అట్లా? ఏముందిరా ఖర్చుప్లా?
బంగారం
బొమ్మలు బొమ్మలు ఇగో.
బొమ్మలు ఉన్నాయా? బొమ్మలు నేను ఫేవరెట్ నీకు? బాగుందారా నీకు కూడా?
సూపర్ రా.
ఏ సూపర్ రా క్రియాన్స్.
ఈ కుళ్ళ పెట్టుకుంటే మంచిది.
కుల్ల పెట్టుకోరా, అసలు ఉబ్బరిస్తారు దానికి.
ఏ కుల్ల పెట్టుకోరా, కుల్ల
ఇప్పుడు వద్దు, బండి మీద బయట పెట్టుకో, సరేనా? మంచిగా ఉంది లడ్డు గిట్ల ఉండాలా నువ్వు అసలు. చెల్లెదారికి చెల్లెదారికి పోను.
చాలా రాఖీ కడదాం మనం.
అమ్మమ్మ అమ్మమ్మ పోదా.
చెల్లెకు అక్క రాఖీ కడుతుంది, కట్టేసినాక రారు, సరేనా?
ఇగో
వాడు కట్టుకోలే కదా, వానికి తెలియదు.
ఇది కట్ట.
కట్టుకుంటాను.
కట్టుకోండి.
నీ చెల్లె నీకు కడుతుంది, సరేనా? నీకు కడుతుందిరా, నీకే కడుతుంది రాఖీ.
ఏ నేను కడతా తీ బాబాయ్.
ఎవరు కడతావు? చెల్లెకా తమ్మునికా?
తమ్మునికి, తమ్మునికి
తమ్ముడు
తమ్మునికి కడతాడు,
చెల్లెకి, ఇంకో
వాడు ఉంచుకుంటలేడు కారా.
వాళ్ళకి
తమ్మునికి ఇంకా.
ఆ తమ్ముడు నువ్వు కట్టు, చెల్లెతోనే వీని కట్టిపి, సరేనా? దాకే కట్టుకో, సరేనా?
బ్యాగ్ కట్టుకొచ్చుకో.
ఏమనకి ఏమనకి. రైట్, సెట్ అయింది, సెట్ అయింది.
ఇగో గివి పెట్టు, గివి ఏ గివి లోపలికి రావాలి.
ఇప్పుడు వద్దు తీరా, లోపల ఎక్కువనే కదా, రావు. పా వెళ్దాం పా.
నువ్వు అవసరం లేదురా.
నువ్వు వద్దురా, బాయ్, సరేనా?
కొమ్ములు మంచిగా ఉన్నాయా?
బాయ్, మంచిగా ఉంది నిజంగా.
క్రియాన్స్ నువ్వు వద్దు.
ఓకేనా? వద్దు సరేనా? ఇంట్లో కొను పో, మన షెడ్కా పంప.
వద్దు
గొల్ల గొల్ల వస్తావా?
వద్దు, ఇంతే ఉంటుంది. వద్దు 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 ఉండదు.
రావా? ఆయనకి అలవాటు అయింది. మరి బయటకి ఎప్పుడు పోతురు, ఎట్లా పోతురు అన్నీ తెలుసు ఆయనకి.
వీళ్ళు బయట పోయేటప్పుడు మంచిగా షెడ్ కాడికి పోతారు. షెడ్ కాడికి పోగానే వీళ్ళు ఎట్లా చెలిపిట్ అవుతుంది. ఇగో ఈ అంగడి చూడు,
అది కదా అది ఉన్నది ఒక్కరోజు. రేపు స్కూల్కి నాటాడు ఎలాగా.
ఏ గులగుల పెడతారా చెయ్యి
పిల్లలన్నా, పిల్లలకి ఎట్లుంటుంది జోష్.
పిల్లలు
పిల్లలు పెద్దలు. చలో ఇప్పుడు స్టార్ట్ అయిపోయారు అనమాట మన వాళ్ళు. సో ఇప్పుడు వెళ్ళిపోతారంటే మల్కాజిగిరి పోతారు. మల్కాజిగిరికి వెళ్ళి నెరమెట్కి వెళ్ళి బాలాజీ నగర్కి వెళ్ళి తిరిగి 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 మళ్ళీ అడిగి మస్తీకి వస్తారు. అంతేనా?
అంతే, ఎంత తిరిగినా మళ్ళీ ఇడికే రావాలా, ఇంకేం లేవు ఇక.
ఇంకేమైనా ఉన్నాయా ప్రోగ్రాంలు? సరే జాగ్రత్త,
ఓకే రైట్
ఇక్కడ ఇక్కడ కవర్ పెట్టిన చూడు.
మెల్ల పోయి మెల్ల రారి. సరే అడిగినాక ఇచ్చేస్తా అది.
హరికృష్ణకు ఫోన్ చేసి మరి అయ్యో అర్జెంట్.
సరే
కావాలి ఉన్నది ఉండదు
ఉన్నది నాన్న అడిగినా చెప్తావు.
చెప్పులేసుకో.
పో నాన్న, చెప్పులేసుకో పోయే క్యా సావారా దా నడు పోంపా.
నేను ఇంటికి ఆడ పోయినాక ఇప్పుతాను నువ్వు కానీ
హెల్మెట్ తీసుకురా నాని.
నీ చెప్పులు ఏమొద్దు పారా. అయ్యో మూతపోలేదు.
మరి ఆడు నడవడు ఏం చేయడు ఎందుకు?
మొన్న షూలు వేసుకోపోయి నిన్న బండికి కట్టుకొని వచ్చిన. మరి ఆడ వేసుకుంటలేడు.
ఎప్పుడు సంకల్లో ఉంటాడు. దిగి నడిచినప్పుడే ఇబ్బంది, కానీ ఎక్కువ నడవని నడవడు మళ్ళీ వాడు.
దీనా మళ్ళీ ఇంట్లోకైనా రోడ్డు మీద కాదు కదా నడిచేది.
అదే అంటున్నాను. దా నాన్న
ఇది ఒక్కటి
అడుగు పోయినాక ఇప్పేస్తుంది సరేనా?
నేను బండి మీద కూర్చున్నాను.
ఆ బండి పోయినా కూర్చున్నాక ఇప్పేద్దాం. అబ్బా ఎల్లుండి పట్టుకొచ్చి నీడు. అరే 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 బుడ్డ, అరే నాకు మస్తు నవ్వు వస్తున్నా మేము చూస్తే. చూడారా? ఇచ్చే దాకి ఇచ్చే.
దా ఎక్కు నాని, ఫస్ట్ నువ్వే ఎక్కు.
బా ఎంత గ్రేట్ అన్నాడు.
ఎక్కురా నాని కాదు.
నడు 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 నడు.
దా దా ఎక్కువ
ఇగో మళ్ళా ఇగో ఇది.
అది తప్పదు, లగేజ్ అన్నప్పుడు ఎట్లుంటుంది అన్న.
సరే ఇప్పుడు పోతేటప్పుడు ఇట్లా వస్తుందా, వచ్చేటప్పుడు మళ్ళీ డబల్ ఏ వస్తాయి.
అన్న బ్లాక్ కలర్ బ్యాగ్ పెట్టినాక చూడ సార్.
నీకు ఇష్టం, నాకు తెలియదు. ఎప్పుడెప్పుడు నిన్ను చూడాలని ఓ బావ నిన్ను ఉంది. గడియ గడియ కన్నీటి నడు రాయే క్రియాంశ, నడు రా రా
నువ్వు వీకేస్తావు, ఇది వీకే.
జాగ్రత్త నాని.
దా ఎక్కు ఎక్కు.
సెకండ్ నేను తెచ్చుకుంటా.
మళ్ళీ మర్చిపోయాను.
వానికి ఒక ఎక్స్ట్రా పాయింట్.
అక్క జరుగుతలేదా? ప్లేస్ సరిపోతలే నీకు? అరే అని ఫేస్ కనబడతలేరా? ఇగో ఇక్కడే
ఆయనకి రోడ్ మీద పోయేటప్పుడు అన్నీ కనిపించాలి.
మరి
ఈమెనేమో వీని వెనకాలకి జరుగుతుంది. ఇక నాకు ఎట్లా వెనక కొరికి కూర్చుంటాడు.
ఆయన కనబడతలేదు ప్లేస్ చూడు, అసలు ప్లేసే లేదు బండి మేము. మళ్ళీ ముంగ జరపాలి, ముంగ జరుపు.
ముందు జరుగు మంచిగా.
జాగ్రత్త నాని. ఓ మెల్ల మెల్ల.
అదేం ఎక్కువ స్వప్న.
ఆడ అడ్డున్నాడులే.
రైటా, బాయ్ బాయ్.
బాయ్. బాయ్ బాయ్ నాన్న. ఖర్చు పడ్డదా? సరే బాయ్.
బాయ్.
Bye bye bye.